ఫార్ములా-ఈ కారు రేసింగ్ కేసులో KTRను అవినీతి నిరోధక శాఖ అధికారులు సుమారు ఎనిమిది గంటల పాటు ప్రశ్నించారు. ఈ కార్ రేసింగ్లో విదేశీ సంస్థకు అక్రమంగా నిధులు బదిలీ చేయడంలో అధికార దుర్వినియోగం జరిగిందనే కేసుపై వివరాలు ఆరా తీశారు. ఈ కార్ రేసింగ్ సమయంలో వాడిన సెల్ ఫోన్లను ఈ నెల పద్దెనిమిదిలోపు అప్పగించాలని ఏసీబీ ఆదేశించినట్లు సమాచారం. ఈ కేసులో పైసా అవినీతి జరగలేదని, తలదించుకునే పని చేయలేదని, రాష్ట్ర ప్రతిష్టను పెంచే పని చేశారని విచారణ అనంతరం కేటీఆర్ స్పష్టం చేశారు. ఫార్ములా-ఈ కారు రేసింగ్ కేసులో మరోసారి బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు మాజీ మంత్రి కేటీఆర్ ఏసీబీ ఎదుట విచారణకు హాజరయ్యారు. A C B joint director Rituraj, D S P Majid Khan KTRను దాదాపుగా ఎనిమిది గంటల పాటు ప్రశ్నించారు. అడ్వకేట్ రామచంద్రరావుతో కలిసి కేటీఆర్ విచారణకు హాజరయ్యారు. ఫార్ములా-ఈ కారు రేసులో విదేశీ సంస్థకు అక్రమంగా నిధులు బదిలీలో అధికార దుర్వినియోగం జరిగిందనే కోణంలో KTRను ప్రశ్నించిన అధికారులు స్టేట్మెంట్ను రికార్డు చేశారు. కేటీఆర్ సెల్ ఫోన్ సీజ్ చేసేందుకు ఏసీబీ అధికారులు ప్రయత్నించినట్లు తెలుస్తోంది. అయితే ఇవాళ విచారణకు సెల్ ఫోన్ తీసుకురాలేదని కేటీఆర్ చెప్పినట్లు సమాచారం. ఈ కార్ రేసింగ్ సమయంలో వాడిన సెల్ ఫోన్లను ఈ నెల పద్దెనిమిదిలోపు అప్పగించాలని ఏసీబీ ఆదేశించినట్లు తెలుస్తోంది. విచారణ అనంతరం తెలంగాణ భవన్కు చేరుకున్న కేటీఆర్ తాను తప్పు చేయలేదని, వందల కొద్దీ కేసులు పెట్టినా జైల్లో పెట్టినా భయపడేది లేదన్నారు. తలదించుకునే పని చేయలేదని, రాష్ట్ర ప్రతిష్ట పెంచే పనే చేశారని స్పష్టం చేశారు.
తొమ్మిది గంటలు ఒకటే క్వశ్చన్, అటు తిప్పడుగుడు ఇటు తిప్పడుగుడు, తిర్ల మరలేసి మరల తిరలేసి, అడిగిందే అడిగి అడిగిందే అడిగి ఈడికెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో ఫార్ములా ఈ రేస్ పోవద్దు అని చెప్పి మొదటి సంవత్సరం విజయవంతంగా నిర్వహించిన తర్వాత రెండో సంవత్సరం కూడా ఈడనే ఉండాలి అని చెప్పి ప్రభుత్వ పరంగా విధానపరమైన నిర్ణయం తీసుకున్నాము. తీసుకొని మరి కొంత డబ్బులు చెల్లించినాం. ఒక్క రూపాయి కాదు కదా, ఒక పైసా కూడా అవినీతి జరగలేదు. ఈడికెళ్ళి పైసా పోయింది, అక్కడ ఉన్నది, ఇలా అవినీతి ఎక్కడ ఉంది అనే అవినీతి నిరోధక శాఖ అధికారులను అడిగినాం. సమాధానం లేదు. ఫైల్ ఇటు పోయిందా, ఇటుకెళ్ళి పోయిందా, నువ్వు కుడి చేతులకి వెళ్ళి ఇచ్చినావా పైసలు, ఎడమ జేబులోకి వెళ్ళి ఇచ్చినావా పైసలు అని చెప్పి పనికి మాలిన ప్రశ్నలు తప్ప ఏది కాదు. వీళ్ళతోని ఏం చేయరాదు, పరిపాలన చేత కాదు, పరిపాలన చేత కాదు, ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చే దమ్ము లేదు. అందుకే ఇవాళ తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆయనకున్నదంతా ఒకటే షోకు, నేను నెల రోజులు జైలు, వీళ్ళని కూడా పెట్టాలి ఒక కొన్ని రోజులు, అదొకటే ఆయన షోకు, ఆయనకున్న పైశాచికానందం అదొకటే. తప్పు చేయలేదు, తలదించుకునే పని ఎంత మాత్రం చేయలేదు. తెలంగాణ ప్రతిష్టను పెంచే పని చేసినాం, తెలంగాణ ప్రతిష్టను ఆకాశం స్థాయికి తీసుకుపోయే పని చేసినాం తప్ప తప్పు చేయలేదు. అది కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, ఫార్ములా ఈ కావచ్చు. నేను రేవంత్ రెడ్డికి చెప్పేది ఒకటే, నా మీద ఇప్పటికే పద్నాలుగు కేసులు పెట్టినావు, ఇంకో పద్నాలుగు వందల కేసులు పెట్టుకో, అవసరమైతే జైల్లో పెట్టుకో, ఏమన్నా చేసుకో, భయపడేది లేదు. తెలంగాణ కోసం ఆనాడు జైలుకు పోయినాం, ఇవాళ అవసరమైతే తెలంగాణ ప్రతిష్టను పెంచడానికి తీసుకున్న ఒక నిర్ణయం వల్ల మళ్లీ జైలుకు పోవాల్సి వస్తే కూడా భయపడేటోడు ఎవడు లేడు.
ఫార్ములా-ఈ కారు రేసింగ్ కేసులో ఏ వన్గా కేటీఆర్, ఏటుగా అప్పటి పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి అరవింద్ కుమార్, హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిని ఏ త్రీగా చేర్చారు. ఇప్పటికే ఈ కేసులో ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్, అప్పటి హెచ్ఎండిఏ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిని విచారించిన ఏసీబీ వారి స్టేట్మెంట్ ఆధారంగా ఈ కేసులో జనవరి తొమ్మిదిన కేటీఆర్ను ప్రశ్నించింది. అనంతరం కేసులో కీలక ఆధారాలు సేకరించిన ఏసీబీ ఫార్ములా ఈ సీఈఓను సైతం వర్చువల్గా విచారించి కీలక విషయాలు తెలుసుకుంది. వీటి ఆధారంగా కేటీఆర్ను ఇప్పుడు సుదీర్ఘంగా ప్రశ్నించింది.